హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? సో మేము ఈరోజు ఎక్కడికి వచ్చామో ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా. సో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రెయిన్బో చిల్డ్రన్ సొసైటీ వాళ్ళు ఏంటంటే మనకి ఎన్టీఆర్ వర్ధంతి రోజు మనకి డ్యాన్స్ కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారండి. కానీ ఆ రోజు అవ్వలేదన్నమాట. అందుకని చెప్పి నిన్న ఫాదర్స్ డే రోజు అయితే కండక్ట్ చేశారు. సో చూశారు కదా పిల్లలందరూ, మేమైతే అక్కడికి వచ్చాము. మేము వచ్చేప్పటికి అక్కడ ఇంకా బయట అందరూ రెడీ అవుతూ ఉన్నారనమాట. సో నేనైతే మా బాబుని ఇంటి దగ్గరే రెడీ చేసుకొని తీసుకొచ్చాను. సో చూశారు కదా, సోలో పర్ఫార్మెన్స్, గ్రూప్ పర్ఫార్మెన్స్ ఇలా అన్నీ జరిగాయండి. చాలా బాగా చేశారు. అలాగే చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చారండి. వాళ్ళందరూ ఎవరెవరు వచ్చారు ఏంటి, అలాగే వాళ్ళ స్పీచ్, వాళ్ళు ఇచ్చిన స్పీచ్, వాళ్ళు మాట్లాడింది మొత్తం నేను డైరెక్ట్గా పెట్టానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీరు విందురు కానీ. సో చూశారు కదా, మా బాబు అయితే గ్రూప్ సాంగ్ అండి. వీళ్ళది ఈ గ్రూపు నచ్చి పేపర్లో కూడా వేశారండి, తెలంగాణ పేపర్లో. నేను లాస్ట్లో అది కూడా యాడ్ చేశాను, మీకు చూపిస్తాను. వీళ్ళ పిక్ అయితే ఐదుగురిది తెలంగాణ పేపర్లో కూడా వేశారు వీళ్ళది. అలాగే మా బాబు సోలో సాంగ్ కూడా చేశాడండి. తనకి ఏ ప్రైజెస్ వచ్చాయి అన్నీ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో అలాగే కొన్ని మిమిక్రీసు, అలాగే ఇంకా కొన్ని నాటకాలు ఇవన్నీ జరిగాయండి. అవన్నీ నేను మీకు లైవ్గా వినిపిస్తానన్నమాట. సో చూస్తున్నారు కదా, అలాగే వచ్చిన సెలబ్రిటీస్ అందరూ స్పీచ్ కూడా ఇచ్చారండి. వాళ్ళకి ఎన్టీఆర్ అవార్డులు ఇచ్చి సత్కారం చేశారు. ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చారండి. అవన్నీ నేనైతే మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, మా బాబు వాళ్ళైతే గ్రూప్ సాంగ్ చేశారండి. ఇవి మీరు ఫుల్గా చూడాలి అంటే నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తానండి, దాంట్లో అయితే చూడొచ్చు అనమాట. సో చూశారు కదా, చాలా బాగా చేశారండి. మ్యాగజైన్లో, పేపర్లో కూడా వీళ్ళ photo అయితే పడింది మా బాబుది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. వీడు ఎక్కడికి వెళ్ళినా తప్పకుండా విన్ అయ్యి వస్తున్నాడు అనమాట. ఫస్ట్ are సెకండ్లోనే ఉంటాడు, మ్యాక్సిమం ఫస్ట్లోనే ఉంటాడనమాట. సో సోలోకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, గ్రూప్కి సెకండ్ ప్రైజ్ వచ్చింది. సో ఇక్కడ నుంచి మీకు నేను నాటకం అవి వినిపిస్తాను చూడండి.
లోహిత, ఎక్కడని నేను వెతకనయ్యా, ఏడని నిన్ను వెతకను. మునుకుల పవిత్ర గాలిపుత్ర.
ఫేస్బుక్ లోకి, ఫేస్బుక్ లో వచ్చిన వాటిని వాట్సాప్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాడు. అరుస్తే కరుస్తా, కరుస్తే చరుస్తా, చరుస్తే చెతి కింద పడేసి కొడతా. వన్స్ అపాన్ టైం ఎప్పుడూ చెప్పాను, నా మాటే వేరు, నా టాకే సపరేట్. తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి నా కొడుకుని. ఆపరా, నువ్వు అంతకు మించి ఇంకో మాట్లాడావో నాలుక చీరేస్తా. నా
సో చూశారు కదండి, ఇలా అనమాట. అలా అది చంద్రమతి క్యారెక్టర్ అండి నాటకంలో చాలా బాగా చేశారు కదా. తను జెంట్ అండి, లేడీ గెటప్లో చంద్రమతి గెటప్ వేసి నాటకం అయితే చేశారు, చాలా బాగుంది. ఇలా ఒక్కొక్కరిని ఎన్టీఆర్ అవార్డ్స్ ఇచ్చి సత్కరించారండి అక్కడ. అంటే సినీ రంగం, నాట్య రంగం, కళారంగం, ఇట్లా డా డ్యాన్స్ తరపున అయితే మా తన్విష్ వాళ్ళ మాస్టర్కి అయితే ఇచ్చారండి. సో ఇలా చాలా మందికి అయితే ఇచ్చారు. అవన్నీ మీరు చూడొచ్చు వీడియోలో. సో సెలబ్రిటీస్ అయితే ఇప్పుడే వచ్చారండి, చూస్తున్నారు కదా. నందకిషోర్ గారు, తిను తెలుసు కదా మనకి, స్రవంతి సీరియల్ అప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటికీ అలాగే ఉన్నారండి. వాళ్ళకి ఎలాంటి గర్వం లేదండి, ఎంత బాగా మాట్లాడుతున్నారంటే చాలా క్యూట్ అనిపించింది నాకైతే. అందరితో ఫొటోస్ దిగుతున్నారు, పిల్లల్ని దగ్గరికి తీసుకుంటున్నారు, చాలా చక్కగా మాట్లాడుతున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరూ అంత స్థాయిలో ఉండి కూడా ఇంత చిన్న గర్వం కూడా లేదు ఎవ్వరి దగ్గర, ఎంత బాగా క్యాజువల్గా కలిసిపోతున్నారంటే చాలా బాగా అనిపించింది నాకు. అలాగే నా ఫేవరెట్ అండి తిను మైథిలి గారు. చాలా సీరియల్స్లో ఉన్నారు కదా తిను కూడా, villain characters or heroine characters ఏవి వేసినా నాకు చాలా క్యూట్ అనిపిస్తారనమాట. వచ్చినప్పటి నుంచి ఎంత చక్కగా చూసి క్యూట్ స్మైల్ ఇవ్వడం కానీ, పలకరించడం కానీ, అలాగే తన హ్యాండ్ బ్యాగ్, తన మొబైల్ అవి కూడా నాకే ఇచ్చారు పట్టుకోమని చెప్పి. అక్కడ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్తూ వెళ్తూ నాకు బాయ్ కూడా చెప్పి వెళ్ళారండి తను కారులో. లిఫ్ట్లో కూడా మేమిద్దరం కలిసి వెళ్ళాము. అవన్నీ మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అలాగే ఇప్పుడు వీళ్ళు స్పీచ్ కూడా ఇస్తారండి. ఇంకా జెమినీ సీరియల్ పునర్ పునర్వి గారంట తన పేరు, అంతగా తెలీదు, నేను జెమినీ పెద్దగా చూడనండి. సో అలా ఇంకా యాక్టర్స్ వచ్చారు. అలాగే జెమినీ సురేష్ గారు ఉన్నారు కదా మనకి, యాంకర్ కమ్ యాక్టర్, ఇలా తను అందరికీ తెలుసు. సో తను కూడా వచ్చారండి, కొంచెం లేట్గా వచ్చారనమాట. ఇలా వీళ్ళందరికీ అయితే సినీ రంగం నుంచి వీళ్ళందరికీ ఎన్టీఆర్ అవార్డ్స్ ఇచ్చి ఇలా సత్కరించారండి. వీళ్ళందరూ తర్వాత వన్ బై వన్ స్పీచ్ కూడా ఇచ్చారు. ఎంత చక్కగా మాట్లాడారంటే పిల్లల గురించి మీరు వినండి అండి, ఒకరి తర్వాత ఒకరు అందరూ మాట్లాడారు, చూస్తూ వినండి.
సభకు నమస్కారం. విచ్చేసిన ఆ, ప్రతి ఒక్కరికి నమస్కారం. మ్, మోహన్ గారు యాక్చువల్గా నాకు రీసెంట్గా పరిచయం అయ్యారు. అంటే ఆయన గురించి తక్కువ టైంలో ఇప్పుడు నేను తెలుసుకుంది ఏంటంటే, ఆ, మంచి కళాభిమాని. ఇలాంటి కళాభిమానులు ఉన్నంత వరకు కళ ముందుకు వెళుతూనే ఉంటుంది. సార్, దానికి మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. అండ్ ఇంతమంది పిల్లలు వచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇందాక సార్ చెప్పినట్టు ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది, సెల్ ఫోన్ ట్రెండ్ అయిపోయింది. సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా అందరూ వచ్చి ఇంకా ఇలాంటి కళల కోసం మీ టైంని, మీ కాలాన్ని వెచ్చిస్తున్నారంటే ఆ, చాలా గొప్ప విషయం. దానికి నిజంగానే మోహన్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ, అండ్ ముఖ్యంగా పేరెంట్స్, ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా నిజంగానే హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే మనం దేంట్లో అయినా కూడా మన పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు ఒక కాంపిటీషన్ జరుగుతున్నప్పుడు చాలామంది ఫీల్ అయ్యేది ఏంటంటే మన అమ్మాయి ఫస్ట్ రావాలి, మన అబ్బాయి ఫస్ట్ రావాలి అనుకుంటారు. కానీ అట్లీస్ట్ ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే స్పిరిట్ స్టార్ట్ అయితే అది వాళ్ళ భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. హలో, అలాంటి తల్లిదండ్రులు ఇక్కడ వచ్చి మీ పిల్లల్ని ఇలాంటి కార్యక్రమంలో ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అండ్ నన్ను ఇక్కడికి పిలిచినందుకు thank you Mohan గారు, thank you.
అందరికీ నమస్కారం. ముందుగా మోహన్ గారికి కంగ్రాచులేషన్ సార్. ఇంత ఇంత మంచి ఆలోచనతో ఇంతమంది పిల్లల్ని సపోర్ట్ చేస్తూ మీరు ఇంత ఓపికగా ఇలాంటి ఒక కళని ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా పెద్ద విషయం. మీలాంటి వారు పరిచయం మా అదృ మా అదృష్టం sir. Rainbow children film society పిల్లలందరికీ God bless you all the very best. బాగా పర్ఫామ్ చేయండి. ఫస్ట్ వచ్చామా లాస్ట్ వచ్చామా అని కాదు, మనం ఎంత బాగా పర్ఫామ్ చేసామన్నది ఇంపార్టెంట్, ఎంత టాలెంట్ మనం నేర్చుకున్నామన్నది ఇంపార్టెంట్. నేను ఒక డాన్సర్ని. ఇక్కడ చాలా మంది పిల్లల్ని చూస్తుంటే నా చిన్నతనం గుర్తొస్తుంది. ఈ పేరెంట్స్ అందరినీ చూస్తుంటే మా అమ్మగారు గుర్తొస్తున్నారు. మా మమ్మీ కూడా ఇలానే నన్ను ముందుకు తీసుకెళ్ళి ఎన్నో నేర్పించంగా నేను ఈరోజు ఆర్టిస్ట్ అయ్యి స్టేజ్ మీద నిలబడ్డాను. So thank you so much to all the parents for supporting your kids. ఇలానే సపోర్ట్ చేయండి, అందరినీ ఇన్స్పైర్ చేయండి. పిల్లలందరూ ఓపికగా ఇంకా నేర్చుకోవాలి, ఇలానే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you all. Thank you.
నమస్కారం అండి. ఆ, మోహన్ రావు గారు చాలాసార్లు నాకు ఆ, ఒకసారి వచ్చి వెళ్ళండి అని ఇన్వైట్ చేశారు. సో నాకు కుదరలేదు. సో నాకు క్లాసికల్ అంటే చాలా ఇష్టం, ఆ, కానీ నేను అది మిస్ అయిపోయాను లేట్గా వచ్చి. నెక్స్ట్ టైం మళ్ళీ కొంచెం తొందరగా వచ్చి నేను క్లాసికల్ ప్రోగ్రామ్ చూడాలనుకుంటున్నాను. ఆ,
Thank you. ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు చాలా చాలా thanks అండి, చాలా సంతోషం. Thank you. పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఆ, కూకట్పల్లి ఎంత పెద్దది, ప్రపంచంలో కూకట్పల్లి ఎంత మారుమూల కూడా ఉంది అని ఈవేళ తెలిసింది నాకు because of Mohan గారి వల్ల. ఆయనకోసారి క్లాప్స్ కొట్టండి. గూగుల్ మ్యాప్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అనుకుంటాం మనం, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. అది మనల్ని తిప్పే సందులు ఎన్ని ఉంటాయి ఇవాళ నాకు తెలిసింది మోహన్ గారి వల్ల. క్లాప్స్ కొట్టండి. రెయిన్బో చిల్డ్రన్స్ ఈ ఫిలిం సొసైటీ ఏదైతే ఉందో మోహన్ గారి ఆధ్వర్యంలో, అది మీ అందరినీ గుర్తించి ఈరోజు ఇక్కడ తీసుకొచ్చి మిమ్మల్ని అభినందించి ఈ కార్యక్రమాలు నిర్వహించి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను మోహన్ గారు. Thank
Chaitra.
Kannayya, Kannayya ఇటు చూడు.
ఆర్డర్ ప్రకారం పిలుస్తున్నాం, మీరు వచ్చి సర్టిఫికెట్లను అవార్డు తీసుకోండి.
సర్టిఫికేట్ పట్టుకో. సో చూశారు కదండి, ఇలా అయితే వచ్చిన ఈ నలుగురు సెలబ్రిటీస్ అన్నమాట. మనకి ఆ పిల్లలందరికీ సర్టిఫికేట్స్ ఇచ్చి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. వాళ్ళందరికీ మొమెంటోస్ అన్నీ అందించారు, సర్టిఫికేట్స్ ఇచ్చారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి వచ్చిన సెలబ్రిటీస్ మొత్తం. సురేష్ గారు కానీ, నందకిషోర్ కానీ, మైథిలి గారు వాళ్ళందరూ వెళ్ళిపోయారండి, ఇంకా అయిపోయింది. వాళ్ళకి కూడా ఎన్టీఆర్ అవార్డ్స్ అవన్నీ ఇచ్చారు. ఇంకా లాస్ట్లో అయితే మైథిలి గారితో నాకైతే కొంచెం సేపటికే తను ఫ్రె చాలా ఫ్రెండ్లీగా అయిపోయారండి. ఎంత చిన్న గర్వం కూడా లేకుండా చాలా అంటే చాలా. చూసారు కదా, వెళ్తూ వెళ్తూ బాయ్ కూడా చెప్పి వెళ్తున్నారు. నేను మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అక్కడ, తను వస్తుంటే మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. అందరూ వెళ్ళిపోయారనమాట సెలబ్రిటీస్ మొత్తం, తను ఒక్కరే లాస్ట్లో వెళ్తున్నారు. అందుకని చెప్పి నేను తను ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట లిఫ్ట్లో. సో ఇంకా తను ఆ కార్ దాకా వెళ్ళేదాకా మేము నేనైతే తోడు వెళ్ళాను తనతోటి. తర్వాత ఇంకా మేడం వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ బాయ్ చెప్పి వెళ్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చాలా thanks madam, మీరు నాతో కంపెనీ ఇచ్చినందుకు. ఇట్లా యాక్చువల్గా నేను చెప్పాలి కానీ మేడమే చెప్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ పిక్స్ దిగారు, మా బాబుని మంచిగా మెచ్చుకున్నారనమాట. సురేష్ గారు కానీ, మేడం కానీ, నందకిషోర్ కానీ అందరూ. పునర్వి గారు అంత నాకు ఎక్కువ టచ్ లేరండి, తను కూడా మాట్లాడారు. కాకపోతే నేను ఎప్పుడు చూడలేదు తనని, ఫస్ట్ టైం అనమాట. సో ఫైనల్గా ఇలా పేపర్లో కూడా photo వచ్చిందండి, చూడండి మా బాబుది టిక్ పెట్టాను. మైథిలి గారు ముందు నిలబడ్డారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఒక మ్యాగజైన్లో కూడా పడింది. సో వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి.